Hi friends, welcome to Kasula Shankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, ఒక సినిమా అంటే మంచి కథని చెప్పడం, ఆ కథకి హీరో, హీరోయిన్లు, ఫైట్లు, పాటలు ఇవన్నీ జోడించి అద్భుతంగా తయారు చేసి సినిమాని రిలీజ్ చేస్తే ఆ కథ నచ్చితే ప్రేక్షకుడు ఆదరిస్తాడు, సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. కానీ ఆ సినిమా చూసే ప్రేక్షకుడికి కూడా ఒక కథ ఉంటుంది. అవును ఫ్రెండ్స్, ఆ ప్రేక్షకుడికి సినిమా నచ్చితే ఆ సినిమాని ఎంతలా ఆదరిస్తాడు, తనకు నచ్చిన హీరో కోసం ఎంతలా ఎదురు చూస్తాడు, సినిమా అప్డేట్స్ కోసం ఎంతగా తాపత్రయపడతాడు. ఇదంతా కూడా సినిమాకు ప్రేక్షకుడికి మధ్య ఉన్న ఒక చిన్న అందమైన కథ లాంటిది. అలాంటి కథనే మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. 1996వ సంవత్సరం తిరుపతిలో కుమ్మరితోపు అనే ఒక చిన్న వీధి. ఆ వీధికి 1 కిలోమీటర్ దూరంలో ఎస్వే హై స్కూల్ అనే ఒక పెద్ద స్కూల్. ఒక స్కూల్ పిల్లోడు ప్రతిరోజు ఈ వీధిలో నుంచి ఆ స్కూల్కి వెళ్ళి చదువుకునేవాడు. అయితే ఈ వీధికి స్కూల్కి మధ్య దారిలో ఒక పాత గోడ ఉండేది. ఆ గోడ పైన సినిమా వాల్ పోస్టర్లు, 50 రోజులు ఆడింది, 100 రోజులు ఆడింది, కొత్త సినిమా రిలీజ్ అవబోతుంది, ఇలాంటి వాల్ పోస్టర్లు బోల్డంత ఉండేవి. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ పిల్లోడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ గోడ దగ్గర ఆగడం, అక్కడ తనకిష్టమైన హీరోల్ని ఆ వాల్ పోస్టర్లో చూసుకోవడం, దాన్ని చూసి కథలు ఊహించుకోవడం, ఆ రంగుల ప్రపంచంలో మునిగిపోయేవాడు. ఎప్పుడో తన ఫ్రెండ్ వచ్చి రే స్కూల్కి టైం మీద పదరా అన్నప్పుడు మళ్ళా తన లోకంలోకి వచ్చి బాధతో అలా స్కూల్కి వెళ్ళేవాడు. తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఆ వాల్ పోస్టర్లు చూసుకుంటూ వచ్చేవాడు. ఇలా ఉండే ఆ పిల్లోడు ఒకసారి యథావిధిగా తన స్కూల్కి వెళ్ళడానికి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ తనకి ఇష్టమైన ఆ గోడ వైపు చూస్తే అక్కడ ఆ సినిమా వాల్ పోస్టర్లన్నీ తీసేసి ఒక పెద్ద వాల్ పోస్టర్ వేస్తున్నారు. షాక్ అయిపోయాడు ఆ పిల్లోడు. ఆ వాల్ పోస్టర్ మీద కూడా ఏం లేదు, ఒక గోడలాగే ఉంది, ఇటుకలతో పెడిచిన గోడలాగా పోస్టర్ ఉంది. దానిపైన ఎవరి అబ్బాయి అని చెప్పి ఒక పేరు మాత్రం రాసింది. ఆ పిల్లోడికి ఏం అర్థం కాల. నాకు ఇష్టమైన హీరోలు వాల్ పోస్టర్లు అంతా తీసేసి ఇదేదో అంటించేసానని చెప్పి బాధపడ్డాడు. కానీ ఎవరికి చెప్పుకోవాలో ఎలా చెప్పుకోవాలో తెలియదు. అలా బాధతోనే స్కూల్కి వెళ్ళాడు. అలా 4 రోజులు 5 రోజులు గడిచిపోయింది. కొన్ని రోజుల తర్వాత మళ్ళా ఆ అబ్బాయి స్కూల్కి వెళ్తూ ఆ గోడ వైపు చూస్తే షాక్ అయ్యాడు. ఆ పోస్టర్ మీద నల్ల కళ్ళజోడు వేసుకొని, నల్ల షర్ట్ వేసుకొని, ఫంక్ పెట్టుకుని అందమైన అబ్బాయి, ఒక అబ్బాయి వాల్ పోస్టర్ ఉంది. పక్కన ఇంతకుముందు ఎవరి అబ్బాయి ఉన్న ప్లేస్లో ఎస్ ఇతడే మన కళ్యాణ్ అని రాసి పెట్టింది. అబ్బాయి చూశాడు, ఎవరైనా కొత్తగా ఉన్నాడు, చాలా బాగున్నాడు, కొత్త సినిమానా, కొత్త సినిమా హీరోనా, ఎందుకు ఇంత బిల్డప్ ఇస్తున్నారు, ఎవరి అబ్బాయి అని చెప్పని రాశారు, మన కళ్యాణ్ రాశారని ఆ అబ్బాయిలో క్యూరియాసిటీ మొదలైంది. తెలుసుకోవడం మొదలెట్టాడు. దానికోసం న్యూస్ పేపర్లో మొత్తం ఎతికాడు. న్యూస్ పేపర్లో సినిమా న్యూస్ ఉంటుంది, వెతకడం మొదలు పెట్టాడు. అసలు ఏంటి ఇన్ఫర్మేషన్, ఏంటి ఇన్ఫర్మేషన్ వెతకగా వెతకగా అతనికి తెలిసిన విషయం, అతను ఎవరో కాదు, the great actor megastar Chiranjeevi గారి తమ్ముడు కళ్యాణ్ బాబు.
షాక్ అయిపోయాడు. చిరంజీవి గారి తమ్ముడు హీరోగా సినిమా వస్తుంది. ఇంకా తనకి ఇన్ఫర్మేషన్ ఎతికాడు. ఎతకగానే నాగార్జున మేనకోడలు సుప్రియ దాంట్లో హీరోయిన్. దీనికి డైరెక్టర్ ఎవరో కాదు, the great director EVV Satyanarayana గారు. అబ్బా, అమేజింగ్ కాంబినేషన్ అనుకున్నాడు. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో అనుకున్నాడు. దాని ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాడు. సినిమా కోసం ఎదురు చూస్తాడు, ఎదురు చూస్తాడు, ఎదురు చూస్తాడు. ఫైనల్గా సినిమా రిలీజ్ డేట్ వచ్చింది. అక్టోబర్లో 1996లో సినిమా రిలీజ్ అయింది. మొదటి రోజు చిరంజీవి తమ్ముడు అనే దీంతో బాగా ప్రేక్షక ఆదరణ వచ్చింది. జనాలు ఫుల్గా వెళ్ళారు, సినిమా చూశారు, సినిమా చూసి ఫుల్ ఎంజాయ్ చేశారు. కానీ ఆ సినిమా సూపర్ హిట్ అవ్వలేదు, కానీ జనాలకి యావరేజ్ నచ్చింది. ఓకే, ఏదో హిందీ సినిమా కయామత్ సే కయామత్ సినిమాని డబ్బింగ్ చేసి తెలుగు ప్రేక్షకులకి మార్చుకొని తీశారని చెప్పి తెలిసింది. సినిమా ఓకే, నచ్చింది. హీరో అయితే సూపర్గా ఉన్నాడు, కానీ పర్ఫార్మెన్స్ అన్నయ్య లాగా లేదు, చిరంజీవి గారి లాగా లేదు, కానీ బాగుంది. 2-3 సినిమాలు పోతే వచ్చేస్తుంది ఫుల్గా అనుకున్నారు. డ్యాన్స్లు కూడా అన్నయ్య లాగా వేయలేదు, కానీ అలవాటు పడిపోతే మనకి బాగానే ఉంటుంది అని ఫిక్స్ అయ్యారు. ఇదంతా ఓకే, కానీ జనాల గుండెల్లో వాళ్ళకి బాగా నచ్చింది ఏంటంటే, ఒక సినిమా కోసం ఏ తెలుగు హీరో చేయని సాహసం ఆయన చేశాడు. ఆ సినిమాలో రియల్గా కార్లని తన వేళ్లపై ఎక్కించుకున్నాడు. ఆ సీన్ కోసం తన గుండెల పైన 3 బండరాలు పెట్టుకుని సుత్తితో కొట్టించుకున్నాడు. జనాలందరూ ఒక్కసారిగా మైండ్ బ్లోయింగ్, ఆశ్చర్యపోయినారు. ఒక సినిమా కోసం ఇంత సిన్సియర్గా ట్రై చేశాడా? ఏ ఇది డూప్ని పెట్టి చేసుకోవచ్చుగా, లేదా నటించినా సరిపోతుందిగా, ఎందుకు రియల్గా చేయాలంటే అప్పుడు అర్థమైంది జనాలకి ఈ కళ్యాణ్ బాబు అనే వ్యక్తికి సినిమా మీద ఉండే డెడికేషన్. అతను ఏదన్నా ఒక పని అనుకుంటే దాన్ని అంత సిన్సియర్గా చేస్తాడు, ఇతను ఎప్పటికైనా టాప్ ప్లేస్కి వస్తాడని చెప్పి అందరూ అనుకున్నారు. అతన్ని ఆదరించారు, గుండెల్లో పెట్టుకున్నారు. కానీ కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే ఇదంతా డూప్ అయిన రియల్గా చేయలేదు, ప్రజల్ని ఏమారిచ్చాడు, జస్ట్ అదంతా నటన అని చెప్పారు. వీళ్ళందరికీ సమాధానంగా ఆ కళ్యాణ్ బాబు తన గురువుని తీసుకొని వేల మంది ప్రేక్షకుల మధ్యలో ఒక స్టేజ్ మీద కోట్ల మంది ప్రేక్షకులు టీవీలో చూస్తుంటే ఆ స్టేజ్ మీద ఆ స్టంట్స్ రియల్గా చేసి చూపించాడు. ఆ గుండెల మీద రాయలేసి కొట్టుకోవడం, ఆ కుండలు పగలగొట్టడం, తలతో పెంకులు పగలగొట్టడం, ఇదంతా రియల్గా చేసి నేను చేసింది రియల్, అబద్ధం కాదు, ఫేక్ కాదు అని చెప్పి లైవ్లో చేసి చూపించి అందరి ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరిచాడు. ఆ దెబ్బతో అయిపోయారు ఫ్యాన్స్, ఫిదా అయిపోయారు. ఇతను ఖచ్చితంగా ఫ్యూచర్లో నెంబర్ 1 టాప్ హీరో అవుతాడు, అయి తీరుతాడు, ఇతనికి అత్యధిక అభిమానులు ఏర్పడతారని ప్రజలు అప్పుడే అనుకున్నారు. ఆ క్షణాన ఆ స్కూల్ పిల్లోడు కూడా అనుకున్నాడు, what a great hero, ఇతను చాలా గ్రేట్లో నిలబడతాడని చెప్పి అనుకున్నాడు. అప్పుడు అందరి ముందు ఆ కళ్యాణ్ బాబు గారు చెప్పింది ఒకటే, నేను నా గురువు దగ్గర ఈ విద్యను నేర్చుకున్నాను, ఈ విద్యతో నేను చాలా ప్రాచుర్యం పొందాను. సో ఇక నుంచి నాతో పాటు నా గురువుని ఎప్పుడు తలుచుకోవాలి, అందుకే నా పేరు పక్కన ఆయన పేరు కలుపుకుంటున్నాను అని చెప్పి అదే స్టేజ్ మీద అనౌన్స్ చేశాడు. ఆ గురువు గారి పేరే పవన్. ఆ పవన్ని ఈయన కలుపుకొని పవన్ కళ్యాణ్ అని మార్చుకున్నారు. అలా తన మొదటి చిత్రం అయిపోగానే స్టేజ్ మీద అలా చేసి ఆయన గురువు పేరు పెట్టుకొని అప్పటి నుంచి మనందరికీ ఆయన పవన్ కళ్యాణ్గా మారిపోయారు. టాప్ రేంజ్కి ఎదిగిపోయారు ఫ్రెండ్స్. సో ఆ పిల్లోడికి అది చూసి కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి, ఎంత గొప్ప యాక్టర్ అని అనుకున్నాడు. ఆ ప్రేక్షకుడు, ఆ పిల్లోడు ఎవరో కాదు ఫ్రెండ్స్, నేనే. ఆ క్షణాన్ని ఎంజాయ్ చేసిన వ్యక్తిని కూడా నేనే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చేశానంటే ఇలా నాలాంటి ప్రేక్షకులు ఎంతో మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కథ ఉంటుంది. సినిమా మీద ఉన్న వాళ్ళకి ఇష్టాన్ని ఒక కథగా చెప్పొచ్చు. సో ఇలా నేను ఇప్పుడు నా చెప్పాను, ఇలా ప్రేక్షకులకు ఉన్న ప్రతి కథను వీలైతే చెప్తూ వస్తాను. దీనికి పేరు కథ చెబుతా అని పెట్టుకున్నాను. సో ఇది పార్ట్ 1, పార్ట్ 2గా చేస్తాను. అలానే నా రెగ్యులర్ రివ్యూస్, నా రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి. ఇది అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మీకు నచ్చితేనే, నచ్చకపోతే ఆపేస్తాను, నచ్చితే చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.